Good morning to all అండి. మనకు పాండురంగ ఈ పదంతో మన జనరల్ స్టడీస్లో వివిధ ఏరియాస్, పాలిటీ కానీ హిస్టరీ కానీ, ఆ ఏరియాస్ ఏరియాస్లో ఈ సెంటెన్స్ తోటి ఇక్కడ ఏమేమి పాయింట్స్ కవర్ అయ్యాయో చిన్న వీడియో రూపొందించాను. ఇలాగే రాసుకొని బైహార్ట్ చేసేసి పర్మనెంట్ మెమోరియల్కి వెళ్ళేలాగా ప్లాన్ చేయండి. ఫస్ట్ శ్రీరంగపట్నం, రంగ శ్రీరంగపట్నం మన కర్ణాటకలో ఉంటుంది. సో ఇది శ్రీరంగపట్నం సంధి మనకు టిప్పు సుల్తాన్కు మరియు కార్న్వాలిస్కు మధ్య మూడవ ఆంగ్లో మైసూరు యుద్ధంలో భాగంగా జరుగుతుంది సంధి, శ్రీరంగపట్నం సంధి. ఎన్నవ మూడవ ఆంగ్లో మైసూరు యుద్ధం ఒప్పందంలో భాగంగా అంటే శ్రీరంగ మూడు అక్షరాలు అనుకోండి. సో మూడవ ఆంగ్లో మైసూరు యుద్ధం అనేటువంటిది ఎవరెవరి మధ్య? టాఫర్ టిప్పు, నాఫర్ కారన్ వాలిస్ మధ్య జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎత్తిపోతలో భాగంగా నిర్మించినటువంటి రంగనాయక్ సాగర్ రిజర్వాయర్, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా రూపొందించిన రంగనాయక సాగర్ ప్రాజెక్టు ఎక్కడ? సిద్దిపేట డిస్టిక్లో కలదు. Next Orang national park, Kaziranga national park. Orang, Kaziranga ఇవి రెండు కూడా మనకు అసోం స్టేట్లో ఉన్నాయి. ఓరంగా, కజిరంగా ఏ స్టేట్ అండి? అసోం. నెక్స్ట్ పాండురంగ గుట్టలు మనకు తెలంగాణ జాగ్రఫీలో వస్తుంది. పాండురంగ గుట్టలు ఏ డిస్టిక్ ఏ డిస్టిక్లో ఉన్నాయి? కొత్తపల్లి జయశంకర్ డిస్టిక్. పాండురంగ గుట్టలు ఏ డిస్టిక్? కొత్తపల్లి జయశంకర్ డిస్టిక్. నెక్స్ట్ ఔరంగజేబుకు తర్వాత బ్రదర్ దారాషికోకు మధ్య జరిగినటువంటి యుద్ధం పేరు సమాఘర్ యుద్ధం. ఔరంగజేబుకు మరియు దారాషికోకు మధ్య జరిగినటువంటి యుద్ధం సమాఘర్ యుద్ధం. నెక్స్ట్ మనకు రంగనాథ రామాయణం రచించినటువంటి మహానుభావుడు గోనబుద్ధారెడ్డి. రంగనాథ రామాయణం రచించింది ఎవరండి? గోనబుద్ధారెడ్డి. నెక్స్ట్ శ్రీరంగం అనేటువంటి పట్టణం ఉంటుంది. ఈ పట్టణం మనకు తమిళనాడులో ఉంటుంది. ఇది కావేరీ నది ఒడ్డున ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి భక్తి ఉద్యమకారుడు ఎవరు? రామానుజాచార్యులు. శ్రీ శ్రీరంగం అనగానే మనకు రామానుజాచార్యులు గుర్తుకు రావాలి, భక్తి ఉద్యమకారుడు. ఈ ఏ నది ఒడ్డున ఉంటుంది? కావేరీ నది ఒడ్డున ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? తమిళనాడు. నెక్స్ట్ పాండురంగ మహాత్మ్యం అనేటువంటి రచన చేసింది తెనాలి రామకృష్ణుడు. పాండురంగ మహాత్మ్యాన్ని రచన చేసింది ఎవరు? తెనాలి రామకృష్ణుడు, విజయనగర సామ్రాజ్యంలో భాగంగా. నెక్స్ట్ రంగరాజన్ కమిటీ మనకు పేదరికంపై వేసినటువంటి ఒక కమిటీ పేరు రంగరాజన్ కమిటీ. రంగరాజన్ కమిటీ దేనిపై వేశారు? పేదరికంపై. Next Ranganath Mishra nineteen ninety nineteen ninety one సమయంలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ఎవరండి? రంగనాథ్ మిశ్రా. నెక్స్ట్ రంగపూర్ సింధు సింధు నాగరికత తవ్వకాల్లో భాగంగా ఈ ప్రాంతంలో మనకు వరి పొట్టు లభించింది. నెక్స్ట్ రంగూన్, మయన్మార్లో ఉన్నటువంటి రంగూన్ సిటీని ప్రస్తుత నామం యాంగూన్గా పిలుస్తారు. రంగూన్ను యాంగూన్గా పిలుస్తారు. నెక్స్ట్ రంగరాజమ్మ గారు రాసినటువంటి రచన ఉషా పరిణయం. రంగరాజమ్మ గారు రాసినటువంటి రచన ఉషా పరిణయం. నెక్స్ట్ రంగారెడ్డి డిస్టిక్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో రంగారెడ్డి డిస్టిక్ ఉంటుంది.
మనకు హైదరాబాద్ నగర్ నుంచి వేరుపరిచినటువంటి జిల్లా హైదరాబాద్ జిల్లా నుంచి వేరుపరిచిన రంగారెడ్డిని జిల్లాగా నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఏర్పాటు చేశారు, రంగారెడ్డి డిస్టిక్. కొండా వెంకట రంగారెడ్డి గారు కొండా వెంకట రంగారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు మొదటి ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. కొండా వెంకట రంగారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు మొదటి ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. పెద్ద మనుషుల ఒప్పంద భాగంగా ఇదంతా మనకు తెలంగాణ హిస్టరీలో వస్తుంది. ఆపరేషన్ బజరంగ్ అసోంలోని ఉల్ఫా తీవ్రవాదాలను అణచివేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక ఆపరేషన్, ఏం పేరండి అది? బజరంగ్. నెక్స్ట్ రంగనాథ్ మిశ్రా, మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రంగనాథ్ మిశ్రా గారిని జాతీయ మానవ హక్కుల సంఘం మొదటి చైర్మన్గా పనిచేశారు. జాతీయ మానవ హక్కుల సంఘం మొదటి చైర్మన్ ఎవరు? రంగనాథ్ మిశ్రా. నెక్స్ట్ పంచపాండవ రథాలు. పంచపాండవ రథాలు మనకు మొదటి నరసింహ వర్మ కాలంలో మహాబలిపురంలో నిర్మించారు పంచపాండవ రథాలు. మొదటి నరసింహవర్మ పల్లవులకు చెందినటువంటి మొదటి నరసింహవర్మ పంచపాండవ రథాలను ఎక్కడ నిర్మించారండి? మహాబలిపురంలో. శ్రీ గౌరంగ బిరుదు అనేటువంటిది భక్తి ఉద్యమకారుడు చైతన్యుడికి కలదు. శ్రీ గౌరంగ అనేటువంటి బిరుదు ఎవరికి కలదు? భక్తి ఉద్యమకారుడు అయినటువంటి చైతన్యుడికి కలదు. నెక్స్ట్ బసవేశ్వరుడి యొక్క రచనలను రగడాలు అంటారు. బసవేశ్వరుడి యొక్క రచనలు ఏమంటారు? రగడాలు లేదా వచనాలు. బసవేశ్వరుడు మనకు మధ్యయుగ భారతదేశ చరిత్రలో వచ్చినటువంటి ఒక భక్తి ఉద్యమకారుడు. అతను రాసినటువంటి రచనలు రగడాలు లేదా వచనాలు అంటారు. నెక్స్ట్ బేరింగ్ జలసంధి, ఆసియాను ఉత్తర అమెరికాను కలిపేటువంటి ఒక జలసంధి పేరు బేరింగ్ జలసంధి. ఇక్కడ దేని దేని కలుపుతుంది? ఆసియాను ఉత్తర అమెరికాను కలుపుతుంది బేరింగ్ జలసంధి. నెక్స్ట్ ఇక రంగతాంపల్లి కేసీఆర్ గారు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు తీర నిరాదీక్ష బయలుదేరినాడు. అది సిద్దిపేట జిల్లాలో రంగతాంపల్లిలో చేశారు. ఓకేనా? ఇవన్నీ పాండురంగ అంటే రంగ అనేటువంటి సెంటెన్స్తో మనకి ఎక్కడెక్కడ ఏరియాస్ వచ్చిన ఒక సెంటెన్స్తో అన్ని ఒక దగ్గర రాసుకొని ఇలా చదివేలేక ప్లాన్ చేస్తే తొందరగా పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. Thank you అండి. Thank you.